అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు మదర్స్ డే, మాతృ దినోత్సవం. మన ఫ్యామిలీలో ఉన్న అందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. అదేంటండి మాతృ దినోత్సవం అని అంటున్నారు, మదర్స్ డే అంటున్నారు, మనకి పద్ధతి లేదు కదా, మన సాంప్రదాయం కాదు కదా అని ఎవరన్నా అనుకోవచ్చు. మన ఈ కాని సాంప్రదాయాలు బోలెడన్ని మనం అలవాటు చేసేసుకున్నామండి. అది కాక ఇప్పుడు పిల్లలందరూ కూడా కొంచెం ఇతర దేశాల్లో దూర ప్రాంతాల్లో ఉండటం వల్ల తల్లిని గుర్తించుకోవటానికి లేదా తల్లి మీద ప్రేమని అలాగా చూపించటానికి ప్రత్యేకంగా ఒక రోజు ఉంటే మంచి విషయమే కదా. పూర్వం అనుకోండి పూర్వం అనుకోండి ఈ మాతృ దినోత్సవాలు మదర్స్ డేలు లేవండి మనకి. ఎందుకంటే అందరం ఒకే దగ్గర ఉండేవాళ్ళం కాబట్టి. ఇప్పుడు అసలు సర్టెన్ ఏజ్ వచ్చేసరికి చదువుల రీత్యా కూడా దూరదేశాలు వెళ్ళిపోతున్నారు. ఇక ఉద్యోగాల రీత్యా పెళ్ళిళ్ళయ్యి ప్రతి ఒక్కరూ దూరంగానే ఉంటున్నారండి. తల్లిదండ్రులతో ఉండేవాళ్ళు చాలా తక్కువ అనే చెప్పవచ్చు. ఒకవేళ తల్లిదండ్రులతో కలిసి ఉన్న వాళ్ళైనా సరే ప్రత్యేకించి మదర్స్ డే రోజున అమ్మా నీకు ఈవేళ మాతృ దినోత్సవ శుభాకాంక్షలమ్మా అని చెప్పి I love you అమ్మా అని చెప్పడంలో తప్పే ఉందండి, తప్పేం లేదు కదా. ఈరోజు మనం మాతృ దినోత్సవం జరుపుకుంటున్నాం, ఓకే అండి. నిజంగా తల్లికి అంత స్థానం ఇప్పుడు ఉన్నదా అని ఆలోచిస్తే కొంచెం తగ్గిందనే చెప్పాలండి. మనసు అంగీకరించకపోవచ్చు, కానీ మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తే అర్థమవుతుంది. అసలు మన ఆడవాళ్ళ లైఫే ఎక్కడ స్టార్ట్ అవుతుందండి? పుట్టింట్లో మన చదువు మన ఇష్ట ప్రకారం ఏమీ సాగదు. తల్లిదండ్రుల ఇష్ట ప్రకారం మనం చదువుకున్నాం. అమ్మ నీకు ఇంకా చదువు చాలు, పెళ్లి చేసేస్తాం. సరే అండి, పెళ్లి చేసేసి అత్తవారింటికి పంపించారు. అత్తవారింట్లో అత్త, మామ, భర్త వీళ్ళ వెనక ఉండటమే కానీ మనకంటూ సొంత అభిప్రాయాలు ఇటువంటి అంటూ ఏమీ ఉండవండి. అలానే బిడ్డల్ని కన్నాం. బిడ్డల పెంపకంలో కూడా మన టైంలో చాలా మటుకు ఈ పెద్దల జోక్యమే ఉండేది. వాళ్ళ ఇష్ట ప్రకారం పిల్లల్ని పెంచడం, ఇంకా అసలు వాళ్ళకి ఉన్న అభిప్రాయాలన్నీ పిల్లల మీద రుద్దటం. అంటే ఇప్పుడు మనం ఒక్కొక్కళ్ళని గమనిస్తూ ఉంటాం, అమ్మ నీకేం తెలియదు ఊరుకో అని అంటా ఉంటారు పిల్లలు, తల్లిని అంటూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే పెంపకం నుంచి అన్నమాట అండి. సపోజ్ అత్తగారు ఉన్నారు, మీ అమ్మకి ఏం తెలియదు అన్నీ మాకే తెలుసు అని చెప్తే ఇంకా ఆ పిల్లల మైండ్లో అదే ఉంటుందన్నమాట. అలానే భర్త పాత్ర కూడా ఉంటుందండి. ఏదన్నా అవసరం వచ్చినప్పుడు భార్య మాటని భర్త స్వీకరించాడు అనుకోండి, అంటే సర్టెన్ వెయిట్ భార్యకి ఇచ్చాడు అని అంటే పిల్లలు కూడా ఆటోమేటిక్గా తల్లికి గౌరవం ఇస్తారు. భర్తే గౌరవించినప్పుడు పిల్లలు కూడా గౌరవించరు. భర్త నీకేం తెలియదు నువ్వు నోరు మూసుకుని అవతలకి వెళ్ళు అని అంటే పిల్లలు కూడా అలాంటి భావమే ఉంటుందన్నమాట. మా అమ్మకేం తెలియదు, అమ్మ నీకేం తెలియదు నువ్వు ఊరుకో అని అంటారు.
యా నిజంగా మనకు తెలియదా అండి? అసలు నిజానికి వీళ్ళందరికన్నా ఎక్కువ తెలిసింది మనకే, అంటే తల్లికే. మనకి బయట వ్యవహారాలన్నీ తెలియచ్చు, తెలియకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఎవరు ఏంటి, వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి, వాళ్ళ ఇష్టాలేంటి, అయిష్టాలేంటి, వాళ్ళకి ఎలా చెప్పితే వింటారు, వాళ్ళ భవిష్యత్ ఏంటి, వీళ్ళు ఏ మాత్రం పొరపాటుగా ప్రవర్తిస్తున్నారా, ఇవన్నీ కనిపెట్టగలిగేది ఎవరండి? తల్లే కదా. తల్లికే తెలుస్తుందండి. కొంచెం బిహేవియర్లో తేడా వచ్చినా సరే ఫస్ట్ తెలిసేది తల్లికే. అలాంటి తల్లిని పట్టుకుని నీకేం తెలియదు, నువ్వు అవతలకి వెళ్ళు అని అంటే పిల్లలేం విలువిస్తారు? సరే అండి, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళు చదువులకు వచ్చారు, ఇంజనీరింగ్ చదువుతున్నారు లేదా పెద్ద చదువులు చదువుతున్నారు అంటే తల్లి చదవలేదు కాబట్టి మాకే ఎక్కువ తెలుసు అనే ఫీలింగ్ చాలా మందిలో కనిపించేదండి. నేను మా వాళ్ళలో ఏంటి, నేను చుట్టుపక్కల వాళ్ళలో ఏంటి, మాకు తెలిసిన వాళ్ళలో నేను గమనించిన విషయం ఏంటంటే, తల్లి బిడ్డల ఇష్ట ప్రకారం నడవటం. అంటే తల్లికంటూ ఇష్ట ఇష్టాలు ఉండవా అండి? అంటే కొద్దిగా ఎక్కువ చదువు చదువుకుంటే పిల్లలు చెప్పినట్టు వినాలా? అన్ని విషయాలు తెలిసిపోయినట్లు అవుతుందా? ఆఖరికి కట్టుకునే చీర వాళ్ళు ఎలా తయారవ్వాలి, ఏ నగలు వేసుకోవాలి, ఎలా ప్రవర్తించాలి అంటే పది మందిలోకి వెళ్ళినప్పుడు కొంచెం నవ్వుతూ తుಳುతూ మాట్లాడుతూనో తల్లి లేదా ఒక నాలుగు ఫోటోలు దిగుతూనో కనిపించింది అనుకోండి, వెంటనే పిల్లలు గద్దిస్తున్నారంట, నువ్వొద్దు అలా కనపడొద్దు, నువ్వొద్దు అలా తయారవ్వద్దు, నువ్వేంటి కొంచెం ఎక్కువగా నగలేసుకున్నావు, నువ్వేంటి అస్సలు వేసుకోలేదు, నువ్వేంటమ్మా అలాగే చీర కట్టుకున్నావు, అందరూ ఏమో వేరే కట్టుకున్నారు. మనకంటూ స్వతంత్రం లేదా అండి? ఇక్కడ మనము అని అంటే తల్లులమండి. అలానే పిల్లల పెళ్ళిళ్ళు, నెక్స్ట్ పెళ్ళిళ్ళ విషయం, పెళ్ళిళ్ళ విషయంలో కూడా చాలా మటుకు వాళ్ళ ఇష్టాలే సాగుతున్నాయి కదండి, పిల్లల ఇష్ట ప్రకారమే. ఎందుకంటే మనం కూడా అతి గారాబం, పోన్లే మన ఇష్టాలన్నీ ఎలానో తీరలేదు వాళ్ళకన్నా తీరని అన్నట్టు మనం కొంచెం వాళ్ళకి వెసులుబాటు ఇచ్చేస్తున్నాం. అదేమో పిల్లలకి ఛాన్స్ తీసుకున్నట్లు అవుతోంది. ఓహో మా అమ్మకి ఏం తెలియదు అనమాట, అందుకనే మాకు వదిలేసేస్తోంది, ఇలా కూడా ఆలోచిస్తూ ఉంటారండి. అంటే నేను చెప్పే ఈ మాటలు కొందరిని నొప్పించవచ్చు, అందుకనే చెప్తున్నా నేను ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. ఏదో మదర్స్ డే ఒక్క రోజున మనం ఒక బొకే ఇచ్చో, లేకపోతే పువ్వులు ఇచ్చో, లేదా ఓ చీర కొనిపెట్టో, ఓ నగ కొనిపెట్టో, I love you చెప్పో, ఒకసారి ఫోన్ చేసో మన ప్రేమని వ్యక్తపరచటం కాదండి. ప్రేమ ఎలా అయినా ఉంటుందండి, ప్రేమతో పాటు గౌరవం కూడా ఉండాలి. తల్లి అలుసైపోతోంది అన్నాను అని అంటే అక్కడ గౌరవం తగ్గుతోంది.
కొన్ని ఇళ్లలో పిల్లల పెంపకం విషయంలో అత్తగారు జోక్యం చేసుకోవటమే కాకుండా ఈ తల్లి పెంపకం బాగా లేదు అని చెప్పి ఆమె ప్రాపగాండా చేస్తూ ఉంటారనమాట. ఎందుకు అంటే అక్కడ ఆవిడకి ఉనికి ప్రాబ్లం. ఎక్కడ కోడలు బాగా పెంచుతుంది పిల్లల్ని అని అంటే ఆవిడ వెయిట్ తగ్గిపోతుందేమో, ఆవిడ మాట ఎవరన్నా వినరేమో అనే ఉద్దేశంతో నువ్వు బాగా పెంచడం లేదు, నువ్వు సరిగా తిండి పెట్టట్లేదు, నువ్వు టైంకి తిండి పెట్టట్లేదు, అలా అంటే ఏం లేదండి, సాధించటానికి ఒక పాయింట్ అనమాట. అక్కడ కూడా బలయ్యేది ఎవరండి? తల్లులే. పోనీ తల్లుల్ని ఏమన్నా ఇష్ట ప్రకారం పెంచుకునే వీలిస్తారా? ఈ పిల్లలకి అతిగా ఆరాపం చేసి నెత్తినెక్కించుకుంటారు. ఆ పిల్లలేమో చెప్పిన మాట వినరు. ఈ తల్లిని ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తా ఉంటారు. మాట అంటానికి లేదు ఈ తల్లికి. ఇప్పుడు పులోమని యుద్ధానికి వచ్చేస్తారు అత్త, భర్త, ఆడపడుచులు. ఇక్కడ బలయ్యేది ఎవరు? తల్లి. అత్తగారు కూడా ఒక తల్లి అండి. కాకపోతే ఈ స్టేజ్లన్నీ దాటి వచ్చిన తర్వాత ఆమె భయాలు ఆవిడకు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఆధిపత్యం ఇవన్నీ ఉంటాయి కదా, ఎక్కడ మెచ్చుకుంటే ఆధిపత్యం ఆవిడ చేతిలో, కోడల చేతిలోకి వెళ్ళిపోతుందేమో అనే భయం అత్తకుంటుంది. ఏ పాయింట్ దొరుకుద్దా, కోడల్ని సాధిద్దామా అని చూసే అత్తలే ఎక్కువగా ఉన్నారండి. మనకు వచ్చే కామెంట్స్ చదువుతుంటే నాకు ఎంత బాధ కలుగుద్దో. అరే అత్త ఒక ఇంటి కోడలే అని చెప్తారు కదా పూర్వం మన పెద్దలు, ఆ విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారు? ఈ అత్త కూడా ఒక తల్లి, కూతురికి తల్లే కదా. కూతురు విషయంలో ఇలా ప్రవర్తించదు. కూతురు ఏం చేసినా మంచిదే. అబ్బా మా అమ్మాయి అంత ఇది, మా అమ్మాయి అంత ఇది అంటే కోడలంత చెడ్డది, కూతురు అంత గొప్పది అని అర్థమా అండి? ప్రాక్టికల్గా ఆలోచించండి. ఇదే కోడలు అత్తవారింట్లో పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది చక్రం కదండి. సరే, తల్లి స్థానంలో ఉండి అలా అలుసైపోవటానికి చాలా కారణాలు ఉన్నాయండి. అలానే తల్లికి ఏమన్నా బాధ్యతలు తక్కువ ఉన్నాయా అండి? పనులు ఏమన్నా తక్కువ ఉన్నాయా? లేవు కదా, ఇంకా పెరిగిపోయినాయి. ఏ విధంగా అంటే పూర్వం అనుకోండి పెద్ద పెద్ద కుటుంబాలు, ఉమ్మడి కుటుంబాలు, పిల్లల్ని కనేస్తే చాలు చక్కగా అందరితో పాటు పెరిగిపోయేవాళ్ళు, అందరితో పాటు చదువుకునేవాళ్ళు. చదువులకు కూడా అంత ఇంపార్టెన్స్ ఉండేది కాదు. వాళ్ళ వాళ్ళ ఇష్టాలను బట్టి చదువుకునేవాళ్ళు, వాళ్ళకి కావాల్సిన పనులన్నీ నేర్పించేవాళ్ళు. నేర్పించడం అని చెప్పి పెద్దగా క్లాసులకు పంపించి నేర్పించటాలు ఇవి కూడా లేవు కదండి. అందరినీ చూసి నేర్చేసుకోవటం అంతే. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అండి. తల్లి తొమ్మిది నెలలు మోసి కానీ నా బాధ్యత అయిపోయింది అనుకునే రోజులు అండి ఇవి. పూర్వం కూడా నా బాధ్యత అయిపోయింది అనుకునేవాళ్ళు కాదు, కానీ అందరితో కలిపి పెరగటం వల్ల అంత కష్టం ఉండేది కాదు.
ఇప్పుడు మన ప్రపంచం అంతా బిడ్డలే. వాళ్ళని పెంచటం, అయ్య బాబోయ్ వాళ్ళకి జలుబు చేసింది, అయ్య బాబోయ్ వాళ్ళకి డైపర్ మార్చడం నువ్వు గంట లేటు చేసావు, అసలు చూడు ర్యాషెస్ వచ్చేసినాయి, ఇలా కూడా గొడవలు పడి తిట్టి కొట్టేవాళ్ళు నాకు తెలుసండి. నేను నిజంగా చెప్తున్నాను, నిజంగా బిడ్డల మీద ప్రేమ ఇదంతా కాదండి. తల్లి స్థానంలో ఉన్నది కాబట్టి ఒక ఛాన్స్ తీసుకుంటారనమాట. నువ్వు సరిగా పెంచట్లేదు ఏమంటే డైపర్ ఒక పూట గంట సేపు మార్చటంలోనే వాళ్ళ భవిష్యత్ అంతా దెబ్బతినేస్తుందా? పైగా ఇందులో మరొక విశేషం ఉందండి. ఇందులో ఉన్న ప్లస్లన్నీ కూడా వాళ్ళవి, వాళ్ళ పెంపకం ద్వారా వాళ్ళు నేర్పటం ద్వారా వచ్చినాయి ప్లస్లు. అయితే మైనస్లు ఉంటాయి చూడండి, అన్నిటికీ బాధ్యత వహించాల్సింది తల్లి. ఇది ఎక్కడ అన్యాయం అండి? అసలు చిన్నప్పుడనే కాదండి, పిల్లలు పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళు బాగా చదివితే అది వాళ్ళ గొప్పతనం. మా ఇంట్లో అందరూ బాగా చదువుతున్నారు, మా జీన్స్ అలాగా, మా వాళ్ళు ఇలా చదివారు, మా వాళ్ళు డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు అని అంటారు. చదవలేదనుకోండి, నువ్వు సరిగా చదివించలేదు, నువ్వు సరిగా శ్రద్ధ పెట్టలేదు పిల్లల పెంపకంలో, అందుకనే వాళ్ళు అలా చదవలేదు. పెంచే ఛాన్స్ ఇస్తే కదా. తల్లికి పూర్తిగా అప్పచెప్పి చూడండి, ఎక్కడ మందలించాలో తల్లికి తెలుసు, ఎక్కడ గారాబంగా చూడాలో తల్లికి తెలుసు, ఎంత పెట్టాలో తల్లికి తెలుసు, తిండి ఎక్కడ వరకు ఆపాలో తల్లికి తెలుసు. ఇలా ఒక్క విషయం అని కాదండి, ప్రతి విషయంలో తల్లి నలిబిలి అయిపోతుంది. నేను ఈవేళ మదర్స్ డే రోజున ఆహా ఓహో మనం అంత గొప్ప సాధించాం, ఇంత గొప్ప సాధించాం, తల్లి స్థానం అమూల్యమైనది, పవిత్రమైనది, ఇలాంటి కబుర్లు మనకి వాట్సాప్లో కొటేషన్లు చెప్పటానికి, కొటేషన్లు పంపిస్తారు చూడండి, స్టేటస్లో పెట్టుకోవటానికి, వీటికి మాత్రమే ఉపయోగపడతాయండి. ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వనిది ఏంటంటే తల్లి స్థానం. సరే, వీళ్ళకి చదువులైనవి, పెళ్ళిళ్ళైనవి, నెక్స్ట్ తల్లి హాయిగా ఉండొచ్చు కదండి, ఈవిడికి బాధ్యతలు తగ్గుతాయా? వాళ్ళు పెళ్లి చేసుకుని వాళ్ళు ఎక్కడో బిడ్డల్ని కంటే ఈ తల్లి వెళ్ళి కేవలం చాకరీకే వెళ్ళాలి. ఏమంటే పూర్వం నుంచి తల్లే చేసేదిగా అని ఎవరన్నా అనుకోవచ్చు. అవునండి, పూర్వం పది మందిలో కలిపి తల్లి చేసేది. ఇప్పుడు అలా కాదు, ఆ బిడ్డని సాకటానికి తల్లి ఒక్కటి వెళ్ళాలి. పోనీ ఈ డెలివరీ అయిన బిడ్డలు ఎలా బిహేవ్ చేస్తారో మనం గెస్ చేసేయొచ్చండి. ఇంకా వాళ్ళకి పుట్టిన బిడ్డ అమూల్యమైనదనమాట. తల్లికి ఏం తెలీదు, వీళ్ళకే తెలుసు. నేను ఇవన్నీ ప్రత్యక్షంగా చూసినయ్యి, మా సర్కిల్లో విన్నయ్యే నేను చెప్తున్నానండి. ఇలా ఉందా లేదా అండి? ఎక్కడండి తల్లికి సరైన స్థానం దొరికింది? మనకి బాధ్యతలన్నీ తీరిన తర్వాత అంతో ఇంతో సెటిల్ అయిపోతామండి. ఏజ్కి వచ్చేసరికి మనకంటూ ఒక టైం ఉండాలండి. మనకంటూ గడపటానికి ఒక సమయం కావాలి, మనకు ఒక స్పేస్ కావాలి. భార్యాభర్త ఉన్నా సరే అండి, మగవాళ్ళెవరు వాళ్ళ ఇష్టాలను వదులుకోరండి. త్యాగం చేయాల్సింది మనమే.
మనకంటూ ఒక టైంని కేటాయించుకోవాలి. నిజానికి మదర్ కూడా అంటే తల్లి కూడా ఈ రోజుల్లో ఎమోషనల్గా అయిపోతున్నారండి. ఎవరేం చెప్తే అది వినేయటం. కూతురు చెప్తే కూతురు మాట ఎస్, కొడుకు చెప్తే కొడుకు మాట ఎస్, భర్త చెప్తే భర్త మాట ఎస్, చుట్టాలు ఎవరన్నా చెప్తే వాళ్ళ మాట ఎస్. మనకంటూ ఒక సొంత వ్యక్తిత్వాన్ని మనం కోల్పోతున్నాం. ఎందుకంటే కోల్పోయేలాగా చేస్తున్నారు. మనకంటూ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మన పట్ల మనం కేర్ తీసుకోవాలండి. అంటారు, ఈ వయసులో మీకు అవసరమా ఈ కేరింగ్లు ఇవన్నీ? అవసరం అంటే అందరూనేమో మెలమెల మెరిసిపోవాలి తోమిన ఇత్తడి బిందెల్లాగా, మనం మాత్రం మకిలి పట్టిన కంచు పాత్రలాగా నల్లగా నిలబడాలా? <laughs> మీకు ఎక్కడ కూడా ఇత్తడి పిచ్చేనా అండి అని ఎవరన్నా అనుకోవచ్చు. ఉదాహరణకి చెప్తున్నానండి, మనల్ని మనం ఎప్పుడు షైన్ చేసుకుంటూనే ఉండాలండి. బాహ్యంగా కనపడేది అలానే అంతర్గతంగా ఉన్న మనస్సు కూడా వస్తాయి. మనుషులం కాబట్టి అప్పుడప్పుడు తిక్కరేగిపోతూ ఉంటుంది. పైగా మనకి నెలసర్లు ఇవన్నీ, మెనోపాజు ఇవన్నీ వచ్చే టైం అన్నమాట అండి. ఎలా ఉంటుందండి? రకరకాలుగా మన మనస్సు మారిపోతూ ఉంటుంది. మన మీద మనకి కంట్రోల్ ఉండాలి. ఎప్పుడు ఎమోషనల్గా అయిపోకూడదు. అప్పుడప్పుడు ఎమోషనల్గా మరి భావావేశాలు అన్నీ ఉంటాయి కాబట్టి ఉంటాయి అవన్నీ, కానీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకునే తత్వం మనకు ఉండాలండి. వీటిని అన్నిటిని ఎదుర్కోవాలంటే తల్లి అసలు స్ట్రాంగ్గా ఉండాలండి. స్ట్రాంగ్గా ఉండాలంటే మంచిగా బలమైన ఆహారం తీసుకోండి, మంచి మంచి బుక్స్ చదవండి. ఇది వరకు లేని అవకాశం ఇప్పుడున్న అవకాశం సోషల్ మీడియాలో మనకి చక్కగా బోల్డ్ అన్ని వ్యక్తిత్వ వికాసాన్ని అన్నీ వస్తున్నాయండి. వ్యక్తిత్వ వికాసం అంటే చిన్నపిల్లలకి కదండి, మనకు కాదు కదా. మనకన్నీ ఆల్మోస్ట్ అన్నీ తెలుసు అని ఎవరన్నా అనుకోవచ్చు. ఏమంటే నిజంగా చెప్తున్నా, భగవంతుడి సాక్షిగా స్టిల్ ఇప్పటికీ కూడా నేను వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన అన్నీ కూడా చూస్తా. నా గురువులు ఎవరని మీకు డౌట్ రావచ్చండి. యండమూరి వీరేంద్రనాథ్ గారు, ఆకెళ్ల రాఘవేంద్ర గారు, వీరి వీడియోస్ ఇట్లా రావటమే చా నాకు నోటిఫికేషన్ వస్తుంది కదా, ఆ రోజే చూసేస్తానండి. ఎందుకంటే మనకన్నీ వచ్చేసినాయి, అన్నీ తెలిసిపోయినాయి అనుకుంటే మనంత పిచ్చోళ్ళు ఎవరూ ఉండరండి. మనం ఎప్పుడు జీవితంలో స్టూడెంట్స్మే. ఇలాంటి ఛానల్స్ ఉన్నాయి చూడండి, వ్యక్తిత్వ వికాసాన్ని తెలిపే ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో ఏదో ఒక పాయింట్ అన్నా మనకి కనెక్ట్ అయ్యి మనం నేర్చుకునేది ఉంటుందండి. నేనైతే ఖచ్చితంగా చూస్తాను, మీరు కూడా తప్పకుండా చూడండి. మదర్స్ డే సందర్భంగా మనం కొన్ని నిర్ణయాలు తీసుకుందామండి, మనల్ని మనం తీర్చిదిద్దుకుందాం. ఇదేంటండి ఈ వయసులో తీర్చిదిద్దుకోవటం? తప్పదండి. మనం ఎవరికి తల వంచాల్సిన అవసరం లేదు. మనీ మేనేజ్మెంట్ తెలిసి ఉన్నప్పుడు మనం ఎవరికి తల వంచవలసిన అవసరం లేదు. ఆరోగ్యం బాగున్నప్పుడు మనం ఎవరికి తల వంచవలసిన అవసరం లేదు. మన మాట పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు.
మన స్టేజ్ ఎప్పుడూ దిగకూడదు. దిగకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఈ జాగ్రత్తలన్నీ, ఆరోగ్యం బాగుండాలి, ఆర్థికంగా బాగుండాలి, మాట తీరు బాగుండాలి, మన బిహేవియర్ బాగుండాలి, చూడటానికి బాగుండాలి, ఇవన్నీ అండి. ఎందుకంటే సైకలాజికల్గా దెబ్బతిన్నా మనం నాలుగు అడుగులు వెనక్కుంటాం. మనకేం అవసరం అండి? మన స్థాయిని ఏమాత్రం కించపరచుకోవద్దండి. ఇంట్లో కీ రోలు పోషించే మనం చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలానే ఈరోజు మదర్స్ డే సందర్భంగా ప్రతి స్త్రీమూర్తికి నేను నా పాదాభివందనాలు తెలుపుకుంటున్నానండి. నేను అంతో ఇంతో నాలుగు మాటలు మీకు చెప్పగలుగుతున్నాను అంటే నా వెనకాల నా తల్లులు, మా అమ్మగారు, మా అమ్మమ్మ, మా అత్తయ్య గారు, ఇలా తల్లి పాత్ర పోషించిన చాలామంది అందరూ కూడా నా వెనకున్నారండి. వారందరిలో మంచి పాయింట్లు ఏముంటే అవన్నీ నేను తీసుకోవటం ద్వారానే మీకు ఈ నాలుగు మాటలు చెప్పగలుగుతున్నాను. వారందరినీ కూడా ఈరోజు మనస్ఫూర్తిగా తలుచుకుంటూ మీ అందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ ఇక ఈరోజుకుంటానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు బాయ్ అండి.